హాయ్ బావా, ఇప్పుడైతే మన మైపాడు గేట్ కేపీఆర్ కళ్యాణ మండపం ముందరే ఒక పుల్కా పాయింట్ ఉంది బావా. అంకాలమ్మ తల్లి పుల్కా పాయింట్ అని చెప్పి అక్కడ కాజు గ్రేవీ, పాలక్ పన్నీర్ సూపర్ టేస్ట్ అంటే టాక్ బావా. మనం కానీ టేస్ట్ అంటే ఆగతావా, తగిలియడానికి వెళ్ళిపోయాం అనమాట సటక్కని.
చపాతీ.
ప్లేట్ పెట్టిన ఈ షాప్ ని చూసుకునేది మన పెద్ద బావ. పెద్ద ప్లేట్ లో మనకి పుల్కా పెట్టి ఇస్తా ఉన్నాడు. పెద్ద అంటే అన్న పేరు మణికంఠ అన్నమాట. మన చిన్నప్పటి నుంచి పెద్ద పెద్ద అని పిలిచి పెద్ద అలవాటు అయిపోయింది అనమాట. ఆ పుల్కా అయితే సూపర్ టేస్ట్ గా ఉంది బావా. పక్కనే అయితే తగు జరుగుతా ఉంది. దాన్ని చూస్తా ఈ పుల్కా టేస్ట్ కి ఆ తగుకి కతక్కని మ్యాచ్ అయిపోయింది. వాళ్ళు బాగానే కొట్టుకోవటం లే, తినిన తర్వాత వెళ్ళి ఆపేసి వెళ్ళిపోయాం అనమాట మన పని మనం.
బా, పన్నీర్ కుర్మా ఉంది మా, సూపర్.
దాంతో పాటు కాజు గ్రేవీ కానీ అబ్బా సూపర్ ఉంది బావా.